S8 news కి స్వాగతం. సికింద్రాబాద్ నియోజకవర్గం మహంకాళి జిల్లాలో పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అమెరికా విదేశీ గడ్డపై భారతదేశ రాజ్యాంగాన్ని, సార్వభౌమ అధికారాన్ని, దేశ ప్రతిష్టతను భంగపరిచినందుకు మహంకాళి సికింద్రాబాద్ జిల్లా బైబిల్ హౌస్ చౌరస్తాలో బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు ఎస్ రాజు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి క్రాంతి కిరణ్, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి, ఎస్సీ మోర్చా జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ దాసి నాగరాజు పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి ఘనంగా నివాళులర్పించారు. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగంపై రాహుల్ గాంధీ వ్యతిరేక వైఖరి నశించాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్ రాజు, నరసింహరావు, రమేష్, నరసింహ, కృష్ణమూర్తి, వేణు, సత్యనారాయణ పాల్గొన్నారు.
జై బీజేపీ! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత్ మాతా కే జై! బీజేపీ, జై బీజేపీ! రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడిన రాహుల్ గాంధీ నిరంకుశత్వ వైఖరి. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్! రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ! జై బీజేపీ, జై బీజేపీ!
రాహుల్ గాంధీ, అంబేద్కర్ అంబేద్కర్ కులాన్ని మొత్తం కాల్చరాస్తాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ అధికారాలు మాట్లాడాడు. మా భవిష్యత్తు మొత్తం అంధకారంలో చేస్తాడు రాహుల్ గాంధీ. ఆయన ఇష్టం గాంధీ అధికారం మాకున్నది.
భారత్ మాతా కే, భారత్ మాతా కే! బాబు జగజ్జీవన్ రామ్ ఆశయాలను.
జై జై మాతా, జై జై మాతా!
అంబేద్కర్ భీమ్ జై భీమ్!
అమర్ హై, అమర్ హై! జై భీమ్,
జై భీమ్, జై భీమ్!
జై భీమ్, జై భీమ్!
అంబేద్కర్
अमर है, अमर है!
అంబేద్కర్
अमर है! अभी क्या हुआ? राहुल गांधी मर गया। अभी अभी क्या हुआ? राहुल गांधी मर गया। రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ!
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ నిర్లక్ష్య వైఖరి. రాహుల్ గాంధీ నిర్లక్ష్య వైఖరి. రాహుల్ గాంధీ నిర్లక్ష్య. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం! Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, doctor Ambedkar.
బిఆర్ అంబేద్కర్ జై బీజేపీ, జై బీజేపీ. భారత రాజ్యాంగంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ నిర్లక్ష్య వైఖరి, రాహుల్ గాంధీ నిర్లక్ష్య వైఖరి, రాహుల్ గాంధీ నిర్లక్ష్య వైఖరి.
రిజర్వేషన్లు రద్దు చేస్తున్న రాహుల్ గాంధీ, రిజర్వేషన్లు రద్దు చేస్తున్న రాహుల్ గాంధీ, ఈ దేశ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తున్న రాహుల్ గాంధీ. కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముందుకు పోతున్నాం. భారత్ మాతా కీ
వస్తే ఏమన్నా మీరు ఇబ్బంది పెట్టాలి కానీ స్థానికంగా కాంగ్రెస్ పార్టీకి
ఏ విధంగా ఉన్నాయో భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులు కూడా అదే విధంగా పొందుపరచబడి ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటి ప్రాథమిక విధులు ఏవైతే ఉన్నాయో భారత జాతీయ గీతాన్ని, అలాగే మరి భారత రాజ్యాంగాన్ని గౌరవించడంతో పాటు భారత జాతీయ గీతాన్ని మనము గౌరవించాలి. అదేవిధంగా మరి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సార్వభౌమాధికారం ఏదైతే ఉందో భారతదేశ సార్వభౌమాధికారాన్ని గౌరవించాలి అనే విధంగా మరి భారత రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంది. మరి ఎంపీ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ మరి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ మరి మన దేశంలో కాకుండా ఇతర దేశాల్లో భారతదేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, అగౌరవపరిచే విధంగా ఇష్టానుసారంగా భారతీయ రాజ్యాంగంపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే చేశాడో మరి దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లకు అనుకూలంగా ఉన్నటువంటి సుమారు 116 కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసే విధంగా అతని యొక్క వ్యాఖ్యలు ఉన్నాయని వెంటనే మరి ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలని రాహుల్ గాంధీని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇదే కాదు, అనేక విషయాల్లో మరి భారతీయ జనతా పార్టీ దళితుల పక్షాన, అలాగే బడుగు బలహీన వర్గాల పక్షాన ఉండి పోరాటం చేస్తుంది, వారి సంక్షేమం గురించి పోరాటం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేయాలని, రాబోయే కాలంలో మరి తెలంగాణలో మన యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా మరి అందరూ కూడా మద్దతు తెలియజేయాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి. ఎన్నో విధాలుగా అనేక సంవత్సరాలుగా మరి భారతదేశంలో ఏవైతే మరి రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పగబట్టింది కాంగ్రెస్ పార్టీ.
మీరు బాగా అర్థం చేసుకుంటే 1952లో అలాగే 1954లో మనం దైవంగా భావించే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కక్షపూరితంగా మరి చట్టసభల్లోనికి రానియకోకుండా వాడగొట్టినటువంటి మరి చరిత్ర కాంగ్రెస్ పార్టీ దాని సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అంతేకాకుండా మరి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా దళిత సమాజాలకు సేవ చేసిందో ఒక్కసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. సెంట్రల్ హాల్లో, పార్లమెంటు సెంట్రల్ హాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసింది భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
జిల్లా ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ తన ఒక అమెరికా పర్యటనలో భాగంగా తన మనసులో ఉన్న షెడ్యూల్ కులాలపైన ఏదైతే వ్యతిరేకత ఉన్నదో, బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల ఏ రకంగా వ్యతిరేకత ఉన్నదో అవన్నీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయన వ్యాఖ్యానిస్తూ చెప్తూ ఏమన్నాడంటే, మేము కనుక రాబోయే రోజులు అధికారంలోకి వచ్చినట్టయితే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని రద్దు చేస్తాము, రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ కూడా రద్దు చేస్తాము అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది స్పష్టంగా ఇప్పటి నుంచి కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజైతే రాజ్యాంగం రాసిండో ఆ రోజు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఇదే రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ని కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కానీ విరుద్ధంగా పనిచేసుకుంటూ వస్తున్నది. మనమందరం కూడా స్పష్టంగా తెలుసు, రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం సమర్పించిన రోజు స్పష్టంగా ఆయన అనడం జరిగింది. కానీ ఆ రోజే కాంగ్రెస్ పార్టీ అధినేత ఎవరైతే పండిట్ జవహర్లాల్ నెహ్రూలో ఆయనకి ఏమాత్రం ఇష్టం లేకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రావడం ఇష్టం లేకుంటే, ఆయన రాసిన రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం లేకుంటే పండిట్ జవహర్లాల్ నెహ్రూకి దానికి ప్రతిబింబమే ఆ రోజు ఆర్టికల్ 370ని జమ్మూ కాశ్మీర్లో అమలు చేయడం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.